మా పార్టీ బలమైంది, మా కార్యకర్తలు బలమైన వాళ్ళు, పార్టీ ఉన్నటువంటి ప్రజలు ఇష్టంతో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి ఎవరు ఉన్నా ఎవరు వెళ్ళినా పార్టీ మరింత బలపడుతుందే తప్ప పార్టీ ఇప్పుడు ఎప్పుడు బలహీన పడదని కూడా తెలియజేస్తాను.
వెళ్ళిపోతూ ఉంటే పార్టీ ఎలా బలపడుతుంది?
నా ఇది కార్యక ఇది ప్రజల పార్టీ. ప్రజ ఒకే ఒక ఎంపీ జగన్మోహన్ ఒకే ఒక ఎమ్మెల్యేతో పుట్టిన పార్టీ ఇది. లాక్కున్న పార్టీ కాదు, ఇంకో పార్టీని తీసుకున్న పార్టీ కాదు. ఒక వ్యక్తి పోరాటంతో పుట్టిన పార్టీ ఇది. ఒక నాయకుడు పట్టుదలతో పుట్టిన పార్టీ మాది. ఒక నాయకుడు కసి నుంచి పుట్టిన పార్టీ మాది. ఒక మహానాయకుడు ఆశయం నుంచి పుట్టిన పార్టీ మాది. మా పార్టీ లక్ష్యం వేరు, ఆశయం వేరు. కాబట్టి మా పార్టీ ప్రజల నుంచి పుట్టిన పార్టీ. అంటే మా ప్రజలే మా పార్టీకి నాయకులు. ఆరు లక్షల యాభై సుమారుగా నేను పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేస్తే ఇరవై ఐదు మంది ఈ రాష్ట్రంలో పార్లమెంటు సభ్యులు వైఎస్ఆర్సీపీకి పోటీ చేస్తే ఆరున్నర లక్షల ఓట్లు ఎంపీ అభ్యర్థిగా ఇక్కడ వచ్చాయి అంటే మీరు అర్థం చేసుకోవాలా. ఇన్ని మేనేజ్ చేసిన, ఇన్ని అసత్యపు హామీలు ఇచ్చిన, ఈవీఎంలు మేనేజ్ చేసిన, అసత్యపు హామీలు ఇచ్చిన, అమలుగాని హామీలు ఇచ్చిన, మోసపూరిత మాటలు చెప్పినా అవి ఏమి నమ్మకుండా ఆరు లక్షల యాభై వేలకు పైగా ఎంపీ అభ్యర్థిగా ఇక్కడ వేశారు ప్రజలు. అంటే మా పార్టీ ఎంత బలమైందో మీరు గుర్తుంచుకోండి.
ఇంకా.